హాయ్ అండి, SR Artistryకి స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదండి. ఈ సెక్షన్లో మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది నేను ఏ పెయింటింగ్ చేసి చూపిస్తున్నానో మీకు. ఇది లోటస్ ఫ్లవర్ డిజైన్ కదండి. మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీకి వేసి చూపిస్తాను. ఈరోజు తప్పకుండా మీరు ఆఖరి వరకు కూడా పూర్తిగా చూసి మీకోసం మీరే ఒక శారీకి పెయింటింగ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుందండి లుక్ అంతా కూడాను. నేను దీనికి మంగళగిరి ప్లెయిన్ బ్లాక్ పట్టు తీసుకున్నానండి శారీ. చూడండి, ఆ బ్లాక్ పట్టు శారీ మీద కొంచెం బ్రైట్గా ఉన్న ఫ్లవర్స్ బాగుంటాయని చెప్పేసి లోటస్ డిజైన్ ఎప్పటి నుంచో నేను ఒక శారీకి పెయింటింగ్ చేద్దాం అనుకుంటున్నానండి. బ్లాక్ కలర్ శారీకి ఏ పెయింటింగ్ చేసినా లుక్ చాలా బాగా కనిపిస్తుంది. నేనైతే ఈ లోటస్ డిజైన్ బ్లాక్ శారీ మీద వేస్తున్నాను. ఈ ఫ్లవర్స్ మొత్తం నేను శారీ రన్నింగ్ వరకు కూడా నేను ప్రింట్ వేసేసాను. ఇప్పుడు మీకు ఫ్లవర్ పెయింటింగ్ ఎలా చేయాలన్నది ఒక క్లారిటీగా నేను ఒక ఫ్లవర్కి అయితే పెయింటింగ్ చేసి చూపిస్తాను. అన్ని ఫ్లవర్స్ అవ్వవు కదండి. నేనైతే ఈ లోటస్ ఫ్లవర్స్ వేయడానికి పింక్ కలర్ అయితే కనుక లోటస్ ఫ్లవర్ బాగుంటుందని చెప్పేసి నార్మల్ కలర్లో డార్క్ పింక్ కలర్ ఒకటి, నార్మల్ కలర్లో వైట్ ఒకటి తీసుకున్నాను. మెటాలిక్ కలర్ వచ్చేసి మీకు నేను పీచ్ కలర్ కొంచెం పింక్ మిక్స్ అయ్యేలా ఒక మెటాలిక్ కలర్ ఒకటి తీసుకున్నానండి. బ్రషెస్ వచ్చేసి 2 నెంబర్ బ్రష్, 000 బ్రష్ ఒకటి తీసుకున్నాను అవుట్లైన్ ఇవ్వడానికి. చిన్న ఫ్లవర్ వేయడానికి కాబట్టి 2 నెంబర్ బ్రష్ సరిపోతుంది. నేను ఇప్పుడు వైట్ కలర్ తీసుకున్నాను. వైట్ కలర్ తీసుకొని మొత్తం ఫ్లవర్కి ప్రతి పెటలు కూడా ఏ పెటల్కి ఎలా వేయాలి అని అన్నది నేను పెటల్కి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తున్నానండి. పెటలు ఒక్క పెటల్ ఎలా వేసామో సేమ్ యాజ్ it is petal ప్రతి పెటలు కూడా అలానే వేయాలి. ముందుగా పెటల్ నేను వాటర్తో తడిపి దాని తర్వాత వైట్ అప్లై చేశాను. మీరు ఏంటంటే ఎప్పుడూ కూడా మనం ఏ పెటల్ వేసినా ఏ ఫ్లవర్కి డిజైన్ వేసినా కూడా పెటల్ పెటలు కూడా విడివిడిగా వేస్తే కనుక మనకి ఫ్లవర్ షేప్ అన్నది నీట్గా వస్తుంది. ఫ్లవర్ అంతా ఒక వైటే వేయాలి కదా, మొత్తం ఒకసారి వైట్ అప్లై చేసేద్దాము ఫ్లవర్ అంతా అని చెప్పేసి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఒక్కసారి వైట్ అప్లై చేయొద్దు. ఎందుకంటే అది ఆరిపోయి ఒక దగ్గర ఒక షేడు, ఒక దగ్గర ఒక షేడు వస్తుంది. అందుకని మీరు వేసేటప్పుడు పెటలు ఏ పెటలు కా పెటలు నీట్గా ముందు సపరేట్ సపరేట్గా వేసుకుంటే కనుక మీకు ఫ్లవర్ లుక్ చాలా బాగా కనిపిస్తుంది. నేను వేసే విధానంగా మాత్రమే మీరు వేయండి. నేను ఇప్పుడు ఫస్ట్ మెటాలిక్ కలర్ తీసుకున్నాను. మెటాలిక్ కలర్లో పీచ్ కలర్ తీసుకొని ఫస్ట్ షేడ్ పైనుంచి వైట్ మీద నీట్గా ఏ పెటలకు ఆ పెటలు నేను షేడ్ ఇస్తున్నాను. మీరు కూడా యాజ్ it is అలా ఎప్పుడు వేసినా కూడా మనము అన్ని కలిపి ఒక్కసారి తడిపేయకుండా నీట్గా సపరేట్ సపరేట్గా వేస్తే కనుక మనం వేసే ప్రతి ఫ్లవర్ కూడా లుక్ అన్నది బాగా కనిపిస్తుంది. ఎప్పుడైతే మనం మొత్తం ఒక్కసారి తడిపేస్తామో ఆ తడిపిన దానివల్ల మనం అంతా కూడా ఫ్లవర్ అంతా లుక్ మారిపోయి వేరే షేడ్ కింద వచ్చేస్తుంది. ఇప్పుడు నేను వేస్తున్నాను కదా, ఫస్ట్ పీచ్ కలర్ అయితే అప్లై చేశాను. అప్లై చేసి స్ట్రోక్ కింద ముందు వైట్ మొత్తం ఫిల్ చేయట్లేదు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. మనం పెయింటింగ్ ఎప్పుడైతే చేస్తామో ఆ పెయింటింగ్ ముందు అబ్జర్వేషన్ చాలా ఇంపార్టెంట్. మనం పెయింటింగ్ అబ్జర్వ్ చేయకుండా మీరు వేసే విధానం కరెక్ట్గా చూడకుండా పెయింటింగ్ చేస్తే కనుక ఎలా చేసినా కూడా పెయింటింగ్ లుక్ అన్నది రాదండి. అందుకని చెప్పేసి ముందు ఒకసారి మొత్తం మీరు సెక్షన్ అంతా కూడా లాస్ట్ వరకు ఒకసారి అబ్జర్వ్ చేసి చూడండి. రాని వాళ్ళైతే కనుక తప్పకుండా ముందు ఒకసారి వీడియో మొత్తం అబ్జర్వ్ చేసి చూసిన తర్వాత మాత్రమే మీరు పెయింటింగ్ చేయండి. వచ్చిన వాళ్ళకైతే కనుక తప్పకుండా ఐడియా ఉంటుంది. దీని గురించి నేను మీకు ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు.
ఈ లోటస్ ఫ్లవర్స్కి షేడింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. షేడింగ్ మనం ఎప్పుడైతే నీట్గా చేస్తామో ఫ్లవర్ లుక్ దూరానికి చాలా బాగా కనిపిస్తుంది. ఈ ఫ్లవర్ షేడింగ్స్, లీఫ్ షేడింగ్స్ అన్నీ కూడా నేను ముందు సెక్షన్స్లో మీకు క్లాసెస్లో చెప్పానండి. మీరు ఒకవేళ చాలా మంది కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక, అసలు రాని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉండి ఉంటారు. మన ఛానల్లో క్లాస్ 1 నుంచి కూడా మెల్టింగ్స్, స్ట్రోక్స్, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి నేను వీడియోస్ పెట్టానండి. తప్పకుండా క్లాస్ 1 నుంచి కూడా మిస్ అవ్వకుండా ఒకసారి మీరు అన్నీ చూడండి. చూస్తే కనుక మీకు ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా అర్థమవుతాయి. ఏమీ అర్థం అవ్వకుండా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మానేసి మిడిల్లో మీరు వేయాలన్నా కూడా కరెక్ట్గా రాదు. అందుకని చెప్పేసి స్టార్టింగ్ నుంచి కూడా రాని వాళ్ళు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. మీకు చాలా ఎక్స్పీరియన్స్ అన్నది అవన్నీ వేస్తేనే వస్తాయి. ఇప్పుడు నేను ప్రతి పెటల్కి కూడా వైట్ అప్లై చేసి ఏ పెటల్కి ఆ పెటల్ కూడా కంప్లీట్ చేస్తున్నాను. నేను మొత్తం అంతా కూడా నేను ఒకసారి ఏమీ అప్లై చేయట్లేదు. మీరు ఇలా షేడింగ్ ఫ్లవర్స్ వేసేటప్పుడు ఫ్యాన్ కింద కూర్చొని మాత్రం షేడింగ్ ఫ్లవర్ వేయొద్దండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే షేడింగ్ ఫ్లవర్ వేస్తారో ఫ్యాన్ కింద కూర్చున్నప్పుడు షేడింగ్ వేయడానికి ముందు వేసే కలర్ ఆరిపోతుంది. ఆరిపోయినప్పుడు మీరు షేడింగ్ లాగితే కనుక షేడింగ్ అయినా స్ట్రోక్ అయినా లాగినా కూడా మీకు అది షేడింగ్ కరెక్ట్గా రాదు. అందుకని చెప్పేసి ఫ్యాన్ అయితే హై స్పీడ్లో పెట్టి మీరు పెయింటింగ్ చేయకండి. నేను ఇప్పుడు మొత్తం ఏ పెటలకు ఆ పెటలు కంప్లీట్ చేస్తున్నామో అని క్లారిటీగా నీట్గా కనిపిస్తుంది కదా, మీకు అర్థమవుతుంది. మనము ఎప్పుడు కూడా పెయింటింగ్ చేసే విధానము పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మీరు ఎలా పెయింటింగ్ చేసినా కూడా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం స్ట్రోక్ లాగినప్పుడు కూడా ఎప్పుడు కూడా వైట్ కలర్ పూర్తిగా కొంచెం బాగా ఎక్కువ వేసేస్తే కనుక ఈ వైట్ కలర్ మొత్తానికి ఆ డార్క్ కలర్లో మిక్స్ అయిపోతుంది. అందుకని చెప్పేసి వైట్ కలర్ మనం సరిపడగానే మాత్రమే మీరు ఆఖరిని అడుగుని ఫిల్ చేస్తే కనుక నీట్గా షేడింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అందుకని ముద్ద ముద్దగా ఎక్కువ పెట్టేయకుండా బ్రష్కి తక్కువ కలర్ తీసుకోండి. వైట్ కలర్ అప్లై చేసేటప్పుడు వైట్ కలర్ ఎప్పుడైతే పర్ఫెక్ట్గా ఫిల్ చేస్తారో అప్పుడు పైన షేడింగ్ కూడా పర్ఫెక్ట్గానే వచ్చేస్తుంది. అందుకని అది మాత్రం చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా చూసుకొని వేయండి. మీరు వేసేటప్పుడు ఫస్ట్ వేస్ట్ క్లాత్ మీద వేసుకోండి. వేస్ట్ క్లాత్ మీద వేసిన తర్వాత అప్పుడు మీకు నీట్గా వచ్చిన తర్వాత మీరు శారీస్ మీదకి వేయండి. మీరు వేసేటప్పుడు పెయింటింగ్ చేసేటప్పుడు తప్పకుండా బాటిల్స్ అవి అయితే కనుక జాగ్రత్తగా పెట్టుకోండి. మీ హ్యాండ్ తగిలి బాటిల్స్ పడిపోయినాయి అంటే కనుక శారీ మీద మొత్తం పెయింటింగ్ అంతా కూడా అంటుకుపోతుంది. ఒకవేళ మీకు శారీకి కానీ డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ మీరు పెయింటింగ్ చేస్తున్నప్పుడు పెయింటింగ్ ఏమన్నా పడిందంటే కనుక మీరు వెంటనే ఆ పని ఆఫ్ చేసేసి పెయింటింగ్ ఆఫ్ చేసేసి అది వాష్ చేసేసేయండి. మీరు వెంటనే వాష్ చేసేస్తే కనుక నీట్గా క్లీన్గా మొత్తం పోతుంది. తర్వాత వాష్ చేద్దాంలే అని చెప్పేసి ఆ క్షణంలో మీరు వదిలేస్తే కనుక మీరు ఏ లిక్విడ్ పెట్టినా కూడా ఆ మరకైతే కనుక పూర్తిగా మాత్రం పోదు, తప్పకుండా అది అయితే కనిపిస్తూనే ఉంటుంది. అందుకని ముందే మీరు వాష్ చేసేసుకోండి. లాస్ట్ సెక్షన్లో జ్యువెలరీ పెయింటింగ్ ఎంతమందికి అర్థమైందండి? ఎంతమంది వేశారు? మీరు ఎవరైనా వేశారా? వేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా జ్యువెలరీ పెయింటింగ్ ఒకటి ట్రై చేయండి. మీరు వేసుకునే పట్టు శారీస్ మీద బ్లౌజెస్కి జ్యువెలరీ పెయింటింగ్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అదేమి పెద్ద కష్టమేమి కాదు కదండి, చాలా ఈజీగానే వచ్చేస్తుంది. మీరు డిజైన్ వేసుకోవడము ఇంపార్టెంట్. ఆ డిజైన్ పర్ఫెక్ట్గా ఉంటే కనుక మీరు జ్యువెలరీ పెయింటింగ్ ఇంకా చాలా ఈజీగా చేయగలుగుతారు. కానీ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఒక్కటే ఉంటుంది దానికి. అందుకని చెప్పేసి మీరు ఏమీ ఆలోచించకుండా ట్రై చేయండి. ఇంకొక విషయము, మనం ఫ్లవర్ డిజైన్స్ అవి వేస్తే కనుక షేడింగ్స్ అట్లకి మనకు పర్ఫెక్ట్గా రాకపోతే లుక్ ఉండదు. కానీ జ్యువెలరీ పెయింటింగ్ అన్న అలా కాదు కదా, మనం గోల్డ్ ఫిల్ చేసేసి మనం ఓన్లీ చిన్న చిన్న షేడింగ్ ఏమి లేకుండా చిన్న ఫ్లవర్స్ వేస్తే కనుక జ్యువెలరీ లుక్ వచ్చేస్తుంది. కాకపోతే మీరు వేసేటప్పుడు అవుట్ లైన్స్ నుంచి బయటికి కలర్ రాకుండా మనం వేసే డిజైన్ లోపల మాత్రమే ఫిల్ చేసి అవుట్ లైన్ ఫినిషింగ్ కరెక్ట్గా ఉంటే కనుక మీకు పెయింటింగ్ చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మీరు కుందన్ వర్క్ చేసేటప్పుడు జ్యువెలరీ పెయింటింగ్కి కుందన్స్ కూడా అంటే మనకి స్టోన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. అవి నీట్గా కొంచెం మంచిగా క్లాస్గా ఉన్నాయి కూడా మీరు సెలెక్ట్ చేసుకుంటే కనుక ఆ వర్క్ ఇంకా కొంచెం చాలా నీట్గా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. అందుకని తప్పకుండా మీరు ట్రై చేయండి. ఫ్లవర్కి వేస్తున్న షేడ్ అర్థమవుతుంది కదా మీకు. షేడ్ ఎప్పుడు కూడా మనకి పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఫ్లవర్ లుక్ కూడా బాగా కనిపిస్తుంది. నేను ఏ పెటల్ ఆ పెటల్ కూడా వేసి చూపిస్తున్నాను మీకు. మీకు నేను చెప్పాను కదండి లాస్ట్ సెక్షన్లో, మీకు ఆడియో వల్ల డిస్టర్బెన్స్ కింద అనిపిస్తుంది అంటే కనుక ఆడియో ఆఫ్ చేసేసి పెయింటింగ్ చేసుకోండి. ఆడియో వినాల్సిన అవసరం ఏమీ లేదు. మీకు అర్థం కావాలి అని మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. మీకు అర్థమవుతుంది అని అంటే కనుక ఆడియో ఆఫ్ చేసేసి మీరు పెయింటింగ్ చేసుకోండి. ఈ పెయింటింగ్ సెక్షన్లో మీకు బ్యూటీ సెక్షన్ గురించి, బ్యూటీ సంబంధించిన దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడానికి కారణం మీకు పెయింటింగ్ బోరు కొట్టకుండా ఉంటుంది, మీకు అందులో అవసరమైనవి ఉంటాయని చెప్పేసి నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నానండి. మీకు దానివల్ల ఉపయోగం ఉందంటేనే మీరు ఆడియో ఆన్ చేసుకొని వినండి, లేదంటే ఆడియో ఆఫ్ చేసేసుకొని మీరు పెయింటింగ్ చేసుకోండి. ఈ లోటస్ ఫ్లవర్స్ డిజైన్స్ ఏ శారీకైనా బాగుంటుందండి. మీరు జార్జెట్ షిఫాన్ శారీస్ అయితే కనుక ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఆ జార్జెట్ షిఫాన్ శారీస్ కూడా ఈ కలర్ కాంబినేషన్స్ లో మనం ఏ శారీ కలర్ కాంబినేషన్ ఎలా సెట్ అవుతుందో చూసుకొని ఆ కాంబినేషన్ లో మనం ఫ్లవర్ వేసుకుంటే కనుక మీకు ఫ్లవర్స్ డిజైన్స్ చాలా బాగా కనిపిస్తాయి. మనం ఎప్పుడూ కూడా ఫినిషింగ్ నీట్ గా ఉన్నప్పుడు ఏ ఫ్లవర్ ఏ డిజైన్ వేసినా కూడా, ఏ కలర్ కాంబినేషన్ వేసినా కూడా మనకి ఫినిషింగ్ బాగా కనిపిస్తుంది. ఎప్పుడు దీనికి లైట్ డార్క్ మిక్సింగ్ లో వేస్తే గనక మీకు లోటస్ డిజైన్ ఫ్లవర్ బాగా కనిపిస్తుందండి. వీడియో లెంత్ చాలా తగ్గించి చేద్దామన్నా కూడా లెంత్ ఎక్కువైపోతుందండి. ఎందుకంటే శారీ మొత్తం కూడా మీకు ఫినిషింగ్ అర్థం కావాలని స్టార్టింగ్ నుంచి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల ఎంత స్పీడ్ పెట్టినా కూడా వీడియో లెంత్ పెరిగిపోతుందండి. అందుకే నేను ప్రింట్ వేయడం అవి కూడా మీకు ఏమి డిజైన్ వేయడం అవి కూడా ఇందులో చూపించలేదు. మీరు ఎప్పుడు ఇంకొక విషయం అండి, డిజైన్ వేద్దాం అనుకున్నప్పుడు తప్పకుండా ఎక్కడెక్కడ ఏ ఫ్లవర్ వేద్దాం అనుకున్నారు, ఏ లెంత్లో వేద్దాం అనుకున్న దానికి తప్పకుండా మార్క్ చేసుకొని మాత్రమే మీరు ప్రింట్ వేసుకోండి. అలా అయితేనే మీకు ఎక్కడ ఏది వేయాలన్నది అర్థమవుతుంది. కొంతమంది ఎక్కువ డిజైన్ వేసేద్దాము అని చెప్పేసి ప్రింట్ చాలా ఎక్కువ వేసేసుకుంటా ఉంటారు శారీ అంతా కూడాను. అలా ఎప్పుడు వేయొద్దండి. ఎందుకంటే మీరు వేసేటప్పుడు ఆనందంగానే ప్రింట్ వేసేస్తారు, కానీ పెయింటింగ్ మొత్తం కంప్లీట్ చేసేటప్పటికి చాలా టైం తీసుకుంటుంది, ఎక్కువ టైం పట్టేస్తుంది. కాబట్టి అప్పుడు మీకు అయ్యో ఎంత ప్రింట్ వేసేసాను అన్న ఫీలింగ్ వస్తుంది. ఆ ప్రింట్ పోవాలంటే కొంచెం కష్టం కదా. అందుకని మీరు వేసేటప్పుడు తగ్గించే ప్రింట్ వేసుకోండి. కావాలంటే మళ్ళీ మీరు ఎక్స్ట్రా తర్వాత ప్రింట్ వేసుకొని మళ్ళీ ఎక్స్ట్రా ఫ్లవర్స్ వేసుకోవచ్చు.
మీరు పెయింటింగ్ చేద్దాం అనుకున్నప్పుడు శారీ సెలక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. శారీకి 200-300 రూపీస్ శారీస్కి మీరు ఈ లోటస్ ఫ్లవర్ డిజైన్స్ అవి వేయకండి. ఎందుకంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కదా మెల్టింగ్స్ అని అన్నవి. మనం ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్స్ అయితే కనుక కొంచెం ఈజీగా అవుతాయి, కానీ మనం ఈ ఫ్లవర్స్ వేయాలంటే కనుక కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుంది. అందుకని చెప్పేసి మీరు సెలెక్ట్ చేసుకున్న శారీ కొంచెం మంచిది, కొంచెం గ్రాండ్గా పార్టీ వేర్గా ఉన్నది సెలెక్ట్ చేసుకొని ఈ డిజైన్స్ వేసుకోండి. ఫ్లవర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. నేనైతే కనుక అవుట్లైన్కి గోల్డ్ కలర్ ఇస్తున్నానండి. మనము గోల్డ్ కలరే కాదు, దీనికి మగ్గం వర్క్ చేస్తే కనుక అవుట్లైన్ చాలా బాగుంటుంది. నేనైతే మొత్తం మగ్గం వర్క్ అంటే చాలా ఎక్కువైపోతుంది కదా అని చెప్పేసి మొత్తానికి అవుట్లైన్ ఇచ్చేసి గోల్డ్ ఇచ్చేస్తున్నాను. నేను ప్రతి ఫ్లవర్ కూడా ఇలాగే కంప్లీట్ చేశాను. మొత్తం శారీ మొత్తానికి రన్నింగ్ అంతా రన్నింగ్ దగ్గర నుంచి చిన్న చిన్న ఫ్లవర్స్ ఈ ఫ్లవర్స్ వేసానండి. పళ్ళుకి వచ్చేసరికి కొంచెం పెద్ద డిజైన్తో నేను పెయింటింగ్ చేశాను. పళ్ళు డిజైన్కి వచ్చేసి పెయింటింగ్ పెద్దగా ఉంటే కనుక శారీ కట్టుకున్న లుక్ చాలా బాగా కనిపిస్తుందని చెప్పేసి మొత్తం పళ్ళుకి పెద్ద డిజైన్ అయితే వేశాను లీవ్స్తో సహా. మీకు ఇప్పుడు పళ్ళు డిజైన్ మొత్తం అంతా కూడా చూద్దురు కానీ ఎలా వేసాను అన్నది. అందులో మీకు ఒక ఫ్లవరు ఒక లీఫ్ వేసి చూపిస్తానండి. ఎందుకంటే మొత్తం మనం వీడియో అంతా వేసి చూపించడానికి అవ్వదు కదా, మీకు ఒకటి చూస్తే కనుక క్లియర్గా అర్థమైపోతుంది. అలాగే డిజైన్ మీరు కూడా వేసి ట్రై చేసుకోండి. ఈ శారీకి అయితే నేను ఇందులో బ్లౌజ్ ఒకటి వచ్చిందండి, కానీ ఈ బ్లౌజ్కి ఏమి నేను పెయింటింగ్ చేయట్లేదు. ఎందుకంటే దీనికి డిజైన్ వేర్ బ్లౌజ్ వేస్తే కనుక శారీ లుక్ అసలు చాలా బాగుంటుందండి. ఆ డిజైన్ వేర్ బ్లౌజ్కి మొత్తం మగ్గం వర్క్ అయితే కనుక ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి నేనేమి దీనికి బ్లౌజ్కి పెయింటింగ్ చేయట్లేదు. ఒకవేళ బ్లౌజ్ పెయింటింగ్ చేసుకోవాలి, ఆపోజిట్ బ్లౌజ్ ఏమైనా పెయింటింగ్ చేసుకోవాలి నేను ఎవరైనా అనుకుంటే కనుక ఇది ఈ ఫ్లవర్ వచ్చేసి బ్యాక్ సైడ్ నెక్కకి వెనకాల ఒకే ఒక ఫ్లవర్ వేసుకొని హ్యాండ్స్కి చిన్న ఫ్లవర్స్ వేసుకుంటే సరిపోతుంది. అందుకే అంతగా మించి పెద్దగా పెయింటింగ్ డిజైన్ దీనికి ఏమీ బ్లౌజ్కి వేయకూడదు. ఎందుకంటే మనం శారీకి పెయింటింగ్ పెద్దగా వచ్చింది కాబట్టి బ్లౌజ్కి వేసేటప్పుడు పెయింటింగ్ డిజైన్ చాలా చిన్నగానే వేసుకోవాలి. లేదంటే నెక్క చుట్టూ చిన్న చిన్న పెటల్స్ కింద వేసి దానికి చుట్టూరు కూడా గోల్డ్ అవుట్లైన్ ఇస్తే కనుక చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు పళ్ళు చూడండి, మొత్తం అంతా చాక్ పీస్ పెట్టేసి డ్రా చేస్తానండి డిజైన్ని. ఆ డిజైన్ నాకు నచ్చిన విధంగా నేను పెద్ద పెద్ద ఫ్లవర్స్ లీవ్స్ డ్రా చేసేసాను. అలా డ్రా చేసిన వాటికి నేను ఇప్పుడు పెయింటింగ్ చేస్తాను. ఇలా పళ్ళు కొంచెం పెద్దగా డిజైన్ ఎప్పుడైతే పెయింటింగ్ ఉంటుందో అప్పుడు మనకి ఏంటంటే శారీ కట్టుకున్నా కూడా లుక్ చాలా బాగా కనిపిస్తుంది. మధ్య మధ్యలో చిన్న ఫ్లవర్స్ ఒక రెండు వేసి, పెద్ద ఫ్లవర్స్ ఒక 2 ఫ్లవర్స్ వేసి నేను పెయింటింగ్ డ్రా చేస్తున్నానండి. నేను ఇప్పుడు మొత్తం మనం యాజ్ it is చిన్న ఫ్లవర్కి ఎలా పెయింటింగ్ చేసామో పెద్ద ఫ్లవర్కి కూడా అంతే, ప్రాసెస్ ఏమీ మారదు. కాకపోతే ఏంటంటే పెద్ద ఫ్లవర్కి వచ్చేసరికి మనం బ్రషెస్ పెద్ద బ్రషెస్ తీసుకోవాలండి. నేను 8 నెంబర్ ఫ్లాట్ బ్రషెస్ తీసుకున్నాను. మీరు పెద్ద బ్రష్ అయితేనే మీకు పెయింటింగ్ చాలా ఫాస్ట్గా ముందుకెళ్తుంది పెద్ద ఫ్లవర్స్కి. చిన్న బ్రష్తో అయితే కనుక మనకి పెయింటింగ్ వేస్తూ ఉంటే ఆరిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి మనం వేసేటప్పుడు విధానం కరెక్ట్గా చూసుకొని పెద్ద ఫ్లవర్కి ఎలా వేయాలి, చిన్న ఫ్లవర్కి ఎలా వేయాలి అన్నది ఫస్ట్ మనకి ఇంపార్టెంట్గా నేర్చుకోవాల్సిన విషయము. నేను ప్రతి పెటల్కి కూడా ఇప్పుడు వైట్ ఫిల్ చేస్తున్నాను. మనం చిన్న ఫ్లవర్కి ఎలా చేసామో యాజ్ it is నేను అలానే వేస్తున్నానండి. మీరు తప్పకుండా చూసి అబ్జర్వ్ చేసి మాత్రమే పెయింటింగ్ చేసుకోండి. పెయింటింగ్ ఎప్పుడు కూడా చెప్పడం కన్నా అబ్జర్వేషన్ చాలా ఇంపార్టెంట్. నేను ప్రతి పెటల్కి వాటర్ తడిపేసిన తర్వాత వైట్ అప్లై చేస్తున్నాను. అది ఎలా వేస్తున్నాను ఏంటి అని అన్నది మీరు ఆ ప్రాసెస్ అంతా చూడండి. ఒక్కసారి మన బ్యూటీ సెక్షన్లోకి వెళ్దామండి. లాస్ట్ సెక్షన్లో మీకు నేను డ్రై స్కిన్ గురించి చెప్పాను కదా, ఎంతమందికి ఉపయోగపడింది, ఎంతమందికి అర్థమయ్యింది. ఈ సెక్షన్లో అయితే కనుక నేను జిడ్డు చర్మం గురించి అంటే ఆయిలీ స్కిన్ గురించి ఒకసారి బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్దాం అనుకుంటున్నానండి. ఈ చర్మం చాలా మందికి అసలు చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. జిడ్డు చర్మం అన్నది చిన్న ఏజ్లో అంటే టీనేజ్లో పింపుల్స్ వచ్చిన వాళ్ళకి తప్పకుండా ఆయిలీ స్కిన్ అయితేనే వాళ్ళకి ఎక్కువ పింపుల్స్ వస్తాయండి. ఆ పింపుల్స్ వల్ల వాళ్ళది ఆయిలీ స్కిన్ అని అర్థమవుతుంది. టీనేజ్లో అందరికీ పింపుల్స్ రావు, అందులో కొంతమంది మాత్రం పింపుల్స్ వస్తాయి. ఆ పింపుల్స్ వచ్చిన వాళ్ళకి తప్పకుండా అది ఆయిలీ స్కిన్ అని బాగా అర్థమవుతుంది. వీళ్ళు ఎంత శుభ్రం చేసుకున్నా, ఎంత ఫేస్ వాష్లు కానీ సోప్స్ కానీ ఏమి వాడినా కూడా మళ్ళీ గంట తిరగకుండానే మళ్ళీ తప్పకుండా ఆయిలీ కింద అయిపోతుంది స్కిన్ అంతా కూడాను. స్కిన్ మొత్తం ఆయిలీగా ఉంటుంది కాబట్టి అది ఎప్పటికప్పుడు ఆయిలీ అంతా స్కిన్లోంచి బయటికి వస్తుందండి. అది మనం ఎంత శుభ్రం చేసినా అది స్కిన్ ప్రాబ్లం వల్ల అది క్యూర్ అవడం చాలా కష్టం. బయటికి వెళ్ళి వస్తున్నప్పుడు కూడా వీళ్ళు ఎప్పుడు కూడా డస్ట్ బాగా ఈ స్కిన్ ఆకర్షిస్తుంది. బాగా ఎక్కువ పింపుల్స్ రావడానికి కారణం కూడా డస్టే కారణం అవుతుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఫేస్ మీద ఉన్న ఓపెన్ పోర్స్ అన్ని కూడా ఓపెన్ అయి ఉంటాయి వీళ్ళకి. వీళ్ళు తీసుకోవాల్సిన ఆహార విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుందండి. ఈ ఆయిల్ స్కిన్ వాళ్ళు ఎప్పుడూ కూడా వీళ్ళకి స్వీట్స్ ఒకటి, ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్, ఇలా కొంచెం ఫుడ్ కూడా బయట ఫుడ్స్ అవి తినడము, వాటర్ సరిగా తీసుకోకపోవడం వల్ల కూడా వీళ్ళకి ప్రాబ్లం ఎక్కువ అవుతుందండి. అందుకని తప్పకుండా వీళ్ళు తీసుకోవాల్సిన ఆహార విషయాలు అయితే మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. మనం ఫేస్ మీద ఎన్ని క్రీమ్స్ ఎన్ని సోప్స్ వాడినా కూడా వాళ్ళకి లోపల నుంచి ఇన్నర్గా వాళ్ళకి మార్పు రావాలి అని అంటే కనుక ఫుడ్ విషయంలో కూడా కొంచెం చేంజ్ అవసరం అవుతుంది వీళ్ళకి. తప్పకుండా వాటర్ అయితే కనుక 3 నుంచి 4 లీటర్స్ వరకు కూడా వీళ్ళు రెగ్యులర్గా తీసుకోవాల్సి వస్తుంది. వాటర్ ఎప్పుడైతే కరెక్ట్గా తీసుకోరో ఫుడ్ తీసుకున్నా కూడా ఉపయోగం ఉండదండి. అందుకని రెండు కూడా బ్యాలెన్స్గా ఉండాలి వీళ్ళకి. ఈ ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తప్పకుండా కనీసం 5-6 సార్లైనా సరే ఫేస్ వాష్ చేసుకుంటూ ఉండాలి. అలా అయితేనే ఆయిలీ కంట్రోల్ అయ్యి పింపుల్స్ కంట్రోల్లో ఉంటాయి. ఫేస్ వాష్ కూడా తప్పనిసరిగా చేసుకోవాలండి. వీళ్ళైతే కనుక బయట బండి మీద తిరిగినా, బయటికి వెళ్ళి తిరిగి వచ్చినా కూడా, ఎండలోకి వెళ్ళి వచ్చినా కూడా తప్పకుండా ఫేస్ వాష్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. ఇలా కేర్ తీసుకుని వాళ్ళకి మాత్రమే ఎప్పటికప్పుడు పింపుల్స్ అవి బాగా ఎక్కువైపోయి ఇంకా కొంచెం బాగా అనీజీగా అనిపిస్తుంది స్కిన్ మొత్తానికి. ఆయిలీ స్కిన్ వాళ్ళు చాక్లెట్స్ తిన్నా కూడా వాళ్ళకి పింపుల్స్ ఎక్కువ అవుతాయండి. ఆ విషయం చాలా మందికి తెలియదు. ఆయిలీ బేసిక్స్ క్రీమ్స్ మాత్రం వీళ్ళు వాడకూడదు. వాళ్ళ ఫేస్కి ఏ క్రీమ్స్ వాడుతున్నారు, ఏ సోప్స్ వాడుతున్నారు అనేది మీరు తప్పకుండా చూసుకోవాల్సిన విషయము. వీళ్ళకి మెడికేటెడ్ సోప్స్, ఆయుర్వేదిక్ సోప్స్ మాత్రమే పడతాయండి. ఏ సోప్స్ పడితే ఆ సోప్స్ వీళ్ళు వాడకూడదు. పడుకునే ముందు తప్పకుండా నీట్గా శుభ్రంగా ఫేస్ వాష్ చేసుకుని మాత్రమే వీళ్ళు నిద్రపోవాలి. అప్పుడు మాత్రమే వాళ్ళకి మార్నింగ్ లేసేసరికి కొంచెం స్కిన్ నీట్గా కనిపిస్తుంది.
ఈ ఆయిలీ స్కిన్ వాళ్ళు ఎప్పటికప్పుడు మీరు ఆరెంజ్ కానీ, నిమ్మరసం కానీ, బత్తాయి కానీ, ఇలా సిస్టిక్ బేసిక్ ఏవైనా సరే పైన ప్యాక్ కింద వేసుకోవచ్చండి. ఒక నిమ్మ చెక్క తీసుకొని దాన్ని కొంచెం పైపోతగా మీరు అప్లై చేశారంటే కనుక ఆయిలీ మీకు కనీసం ఒక 3-4 అవర్స్ కంట్రోల్లో ఉంటుంది. అలా మీరు సిస్టిక్ బేసిక్ ఏవైనా సరే పైపోతగా కూడా వాడొచ్చు. ద్రాక్ష కూడా కొంచెం పుల్లటి ద్రాక్ష లాంటిది కూడా మీరు పైపోత కింద వాడొచ్చండి. వాడితే కనుక మీకు ఏమవుతుందంటే ఆయిలీ అనేది కంట్రోల్ అయ్యి పింపుల్స్ అనేవి కొంచెం కంట్రోల్లో ఉంటాయి. మీరు ఎప్పటికప్పుడు నిర్లక్ష్యంగా స్కిన్ వదిలేస్తే కనుక ఫేస్ మొత్తానికి కూడా పింపుల్స్ వచ్చేసి మొత్తానికి అది మచ్చలుగా మారిపోతుందండి. అందుకని చెప్పేసి ముందు నుంచే కొంచెం జాగ్రత్తగా ఉంటే కనుక ప్రాబ్లం ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. ఇంకొక విషయము, వీళ్ళకి పింపుల్స్ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళు తప్పకుండా స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి అయితే వెళ్లాల్సి వస్తుంది. సొంతంగా మాత్రం మీరు ఏ పైపోతలో ఏమీ కూడా ఎవరు ఏం చెప్పినా కూడా పింపుల్స్ క్రీమ్స్ అని అలాంటివి మీరు ఏమీ వాడొద్దు. వాడిన దగ్గర నుంచి కూడా ఇంకా ప్రాబ్లం ఎక్కువ అవుతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్రాబ్లం అనేది తగ్గదు. ఈ పింపుల్స్ అయ్యి ఉన్న వాళ్ళు తప్పకుండా మీరు స్కిన్ కి కలర్ రావడం కోసం కానీ, కలర్ ఇంప్రూవ్మెంట్ కోసం కానీ ఎప్పుడు కూడా ఏ క్రీమ్స్ మాత్రం మీరు వాడొద్దు, ఏ ప్యాక్స్ వేయొద్దు. అందుకని తప్పకుండా స్కిన్ డాక్టర్ సజెస్ట్ చేసిన సజెషన్స్ మాత్రమే మీరు ఫాలో అవ్వండి. తప్పకుండా వాటర్ అయితే తీసుకోవడానికి మాత్రం ట్రై చేయండి. మీ స్కిన్ గురించి మీరే ఆలోచించుకోండి. ఈ ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు చిన్న ఏజ్ లో ఎంత సఫర్ అవుతారో పెద్ద ఏజ్ లో అంత ఆనందంగా ఉంటారండి. అది ఎలా అంటారా, ఈ ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకి చిన్న ఏజ్ లో బాగా ఆయిలీగా ఉండి పింపుల్స్ అవి బాగా వస్తాయి కదా. అదే కొంచెం 35 years 40 years వచ్చేసరికి ఈ ఆయిలీ స్కిన్ వాళ్ళకి స్కిన్ మారుతుంది. వాళ్ళకి పింపుల్స్ అనేవి తగ్గిపోయి స్కిన్ నార్మల్కి వచ్చేస్తుందండి. ఇలా నార్మల్కి వచ్చిన వాళ్ళకి మామూలు స్కిన్ వాళ్ళు, డ్రై స్కిన్ వాళ్ళు, ఇంకా వేరే స్కిన్స్ వాళ్ళు అయితే కనుక 40 years వచ్చేసరికి ఏజ్ కొంచెం మారిపోయి స్కిన్ మారిపోయి ఏజ్గా కనిపిస్తారు కదా. కానీ ఈ ఆయిలీ స్కిన్ వాళ్ళు మాత్రం 40 years వచ్చేసేసరికి వీళ్ళకి అదే ప్లస్ అవుతుంది. ఈ ఆయిలీ స్కిన్ అంతా కూడా నార్మల్ స్కిన్ లా అయిపోయి వీళ్ళకి ముడతలు కానీ గీతలు కానీ అంత ఎక్కువ ఏమీ కనిపించవు, ఏజ్డ్ పర్సన్స్ లాగా కూడా కనిపించరు. కానీ చిన్న ఏజ్ లో ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తారో వీళ్ళకి కొంచెం ఏజ్ దాటిన తర్వాత పెద్ద ఏజ్ వచ్చేసరికి వీళ్ళ స్కిన్ అంత నీట్ గా స్మూత్ గా అయిపోతుంది. చిన్న ఏజ్ లో మీరు ఎంతమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా కూడా టీనేజ్ లో తగ్గవండి పింపుల్స్. ఎందుకంటే ఈ ఆయిలీ స్కిన్ వాళ్ళకి చెప్పాను కదా, ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే తప్ప వాళ్ళకి ప్రాబ్లం అనేది క్యూర్ అవ్వదు. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి క్రీమ్స్ వాడినా ఏం వాడినా కూడా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఇంపార్టెంట్ అండి. వీటికి పిల్లలు కూడా మనకి 13-14 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు అంత కేర్గా ఎవరు కూడా కేర్ తీసుకోరు. అందుకని ముందుగా మీ ఇంట్లో ఎవరికైనా పిల్లలకు ఉంటే వాళ్ళు ఎంతవరకు శుభ్రంగా ఉంటున్నారు, స్కిన్ ఎంత నీట్గా ఉంచుకుంటున్నారు, అసలు ఫేస్ వాష్ ఎన్నిసార్లు చేస్తున్నారు, అసలు ఏ సోపు వాడుతున్నారు అన్నది మీరు తప్పకుండా కనిపెట్టి అయితే వాళ్ళకి మీరు ఇంట్లో జాగ్రత్త చెప్పాలి. అలా అయితేనే వాళ్ళకి పింపుల్స్ కంట్రోల్ అవుతాయి. లేదంటే ఎంతమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా కూడా మనీ అవుతుందే తప్ప వాళ్ళకి ప్రాబ్లం అన్నది క్లియర్ అవ్వదండి. ఇంకొక విషయము, ఆయిల్ స్కిన్ వాళ్ళు కాకుండానే మాకు ఆయిల్ స్కిన్ కాదు, మాకు పింపుల్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయి, మా స్కిన్ అంతా పాడైపోతుంది అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? అయితే కనుక ఆయిల్ స్కిన్ కాకుండా మీకు పింపుల్స్ వస్తున్నాయి అని అంటే కనుక ఒకటి మీకు బాడీ హెల్త్ ప్రాబ్లం అయ్యి ఉండాలి. మీరు వాటర్ సరిగా తీసుకోకపోవడం వల్ల కూడా మీకు స్కిన్ ప్రాబ్లం వస్తుంది, ఫేస్ మీదే ఎఫెక్ట్ చూపిస్తుందండి. ఇంకొకటి తలలో మీకు ఫుల్గా డాండ్రఫ్ ఉన్నది అంటే కనుక అది తప్పకుండా మీకు పింపుల్స్ అయితే వచ్చేస్తాయి. ఆ డాండ్రఫ్ వల్ల ఫేస్ మీద నెక్ మీద కూడా పింపుల్స్ వస్తాయి. ముందు మీ తలలో కానీ మీ పిల్లల తలలో కానీ ఏమన్నా సరే డాండ్రఫ్ ఉందేమో ఒకసారి తప్పకుండా చెక్ చేసుకోండి. జెంట్స్కి అయితే కనుక ఎప్పుడు కూడా డాండ్రఫ్ ఉంటుంది. వాళ్ళకి లాస్ట్ సెక్షన్స్లో నేను చెప్పాను హెయిర్ వాష్ ఎప్పుడు చేసుకుంటూ ఉండాలని చెప్పేసి. జెంట్స్ కూడా నార్మల్ స్కిన్ వాళ్ళు కూడా పింపుల్స్ వస్తున్నాయి అని అంటే కనుక వాళ్ళ తల నుంచి తప్పకుండా డాండ్రఫ్ వాళ్ళ ఫేస్ మీద కానీ నెక్ మీద కానీ పడుతుంది అని అంటేనే వాళ్ళకి పింపుల్స్ వస్తాయి. ముందు మీరు అది అబ్జర్వ్ చేసుకోండి. తల మీద ఉన్న డాండ్రఫ్ మొత్తం రిమూవ్ అయ్యేలా చూసుకోండి. డాండ్రఫ్ ట్రీట్మెంట్కి నేను ఒకసారి ముందు సెక్షన్స్లో మీకు నేను ప్యాక్ చెప్పాను. ముందైతే డాండ్రఫ్ అయితే రిమూవ్ చేసుకోవాలి. ఎవరైనా హెయిర్లో ఉన్న డాండ్రఫ్ రిమూవ్ చేసుకోకుండా డాండ్రఫ్ వల్ల వస్తున్న పింపుల్స్ క్యూర్ చేయాలంటే కనుక జరగని పని అది. ఎందుకంటే మీరు డాండ్రఫ్ వల్ల వస్తున్న పింపుల్స్కి ఏదైనా వాడినా కూడా మళ్ళీ పైన డాండ్రఫ్ ఉంటే కనుక ఆటోమేటిక్గా మళ్ళీ కిందగా నెక్కగా మళ్ళీ వచ్చేస్తుంది పింపుల్స్. అందుకని ముందు ఖచ్చితంగా అదైతే క్యూర్ చేసుకోండి. డాండ్రఫ్ వల్ల పింపుల్స్ ఎందుకు వస్తాయి అని చాలా మందికి డౌట్ వస్తుందండి. డాండ్రఫ్ వల్ల ఎప్పుడు కూడా డాండ్రఫ్ అన్నది ఒక ఫంగస్, అది ఫోర్ హెడ్ మీద, చీక్స్ మీద, నెక్ మీద కూడా పడింది అంటే కనుక సెన్సిటివ్ ప్లేస్ కాబట్టి తప్పకుండా అదైతే పింపుల్స్ కింద ర్యాషెస్ కింద వస్తూ ఉంటాయి. అది మీరు తప్పకుండా అది అబ్జర్వ్ చేసుకొని ముందు డాండ్రఫ్కి ట్రీట్మెంట్ చేసుకోండి. స్కిన్లో కానీ హెయిర్లో కానీ ఎప్పుడైనా ప్రాబ్లం వస్తుంది అని అంటే కనుక ఆ ప్రాబ్లమ్ని రూట్స్ నుంచి మనం క్లియర్ చేస్తేనే ఆ ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుందండి. మనం రూట్స్ నుంచి క్లియర్ చేయకుండా పై పై పోతగా ఏం చేసినా కూడా ఆ ప్రాబ్లం తగ్గినట్టే తగ్గి మళ్ళీ వెంటనే అది రిపీట్ అవుతుంది. అందుకని చెప్పేసి మీకు ప్రాబ్లం ఎక్కడ ఉన్నదని తెలుసుకొని మీరు ట్రీట్మెంట్ చేసుకోండి. ముందుగా మీకు బాగా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే మీరు డైలీ ఒక 3 నుంచి 4 లీటర్స్ ఎవరైనా వాటర్ తీసుకుంటే కనుక వాళ్ళకి కనీసం 70% ప్రాబ్లమ్స్ అన్ని క్యూర్ అయిపోతాయండి. ముందు మీరు తీసుకోవాల్సిన వాటర్ చాలా ఇంపార్టెంట్. ఈ వాటర్ ఎప్పుడు కూడా మన బాడీని ఫిల్టర్ చేస్తుందండి. మన బాడీ ఎప్పుడైతే ఫిల్టర్ అవుతుందో మీకు వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. అందుకని చెప్పేసి మన హెల్త్ ఎప్పుడు కూడా మన చేతుల్లోనే ఉంటుంది. అందుకని చాలా మంది ఎప్పుడు కూడా అన్ని విషయాల్లోనే చాలా జాగ్రత్తగా ఉంటారు. కానీ వాటర్ తీసుకునేటప్పటికి బద్ధకము, వాటర్ అన్నది ఎట్టి పరిస్థితుల్లో తీసుకోరు. ఆ వాటర్ ఎప్పుడైతే ఎక్కువ తీసుకోరో వాళ్ళ ముఖంలోనే తెలిసిపోతుందండి వాళ్ళ స్కిన్ ఎలా ఉన్నదన్నది. అందుకని మీరు తప్పకుండా మీరు ఎంతవరకు తీసుకుంటున్నారు, మీ స్కిన్ గురించి మీరు ఎంత ఆలోచిస్తున్నారు అన్నది మీరు చూసుకోండి. తప్పకుండా అయితే మాత్రం కేర్ తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో వాటర్ దగ్గర మాత్రం మీరు నిర్లక్ష్యంగా ఉండొద్దు.
మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా ముందు మీరు అసలు వాటర్ ఎంత తీసుకుంటున్నారని చెప్పేసి డాక్టర్ అడుగుతారండి. ఏం తింటున్నారని ఎవరు అడగరు. అందుకని అది ఎంత ఇంపార్టెంటో మీకే అర్థం అవ్వాలి. ఇంకా మళ్ళీ చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. అందుకని తప్పకుండా దాని మీద దృష్టి పెట్టండి. నేనైతే పెయింటింగ్ మొత్తం కంప్లీట్ చేసేసానండి. పెయింటింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత శారీ లుక్ అయితే కనుక చాలా అంటే చాలా బాగుందండి. మొత్తం పళ్ళు అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది ఫ్లవర్స్ అంతా బ్రైట్ గా కనిపిస్తున్నాయి. చాలా మంది బ్లాక్ మీద అయ్యో ఇంత బ్రైట్ గా ఉంటే ఎందుకు అని అనుకుంటే కనుక ఈ ఫ్లవర్ ని లైట్ చేసి వేసుకోండి. కొంచెం లైట్ గా ఫ్లవర్ వేయండి, అంత బ్రైట్ గా వేయాల్సిన అవసరం లేదు. మీకు లైట్ గా కావాలంటే కనుక లైట్ గా వేసుకున్నా కూడా బ్లాక్ మీద లుక్ బాగా కనిపిస్తుంది. నేనైతే కొంచెం బ్రైట్ గానే వేసాను పెయింటింగ్ ని. అంతా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి మీరు లుక్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మీకు ఈ పెయింటింగ్ డిజైన్ నేను నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. నెక్స్ట్ సెక్షన్లో మళ్ళీ మీకు ఇంకా మంచి డిజైన్ తోని మంచి మంచి ఫ్లవర్స్ తోని నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు కావలసినవి ఏవైనా సరే, మీకు డౌట్స్ ఉన్నా, మీకు తెలియనివి ఏమైనా ఉంటే కనుక తప్పకుండా నన్ను కామెంట్లు అడగండి, మీకు నేనైతే రిప్లై ఇస్తాను. కింద వర్షంలో మాత్రం ఇలా నేను మొత్తం అక్కడక్కడ ఒక్కొక్క ఫ్లవర్ వేసానండి. పళ్ళుకి వచ్చేసేసరికి మొత్తం ఫిల్లింగ్ మొత్తం పళ్ళు అంతా ఫిల్ చేశాను. సారీ మొత్తం రెడీ అయిన తర్వాత ఇలా ఉంది. నేను ఫ్లోర్ మీద వేసి చూపిస్తున్నాను చూడండి. కట్టుకుంటే కనుక లుక్ ఎలా కనిపిస్తుందో మీకు అర్థమవుతుంది. దీనికి డిజైన్ వేర్ బ్లౌజ్ వేసుకుంటే కనుక చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. మగ్గం వర్క్ బ్లౌజ్ ఏమైనా వేసుకుంటే కనుక, పెయింటింగ్ చేసుకొని వేసుకుంటానన్న వాళ్ళు చిన్న డిజైన్ తో వేసుకోండి. నెక్స్ట్ సెక్షన్ లో మళ్ళీ నేను కలుస్తానండి. ఉంటానండి. సర్వేజన సుఖినోభవంతు.